కీర్తనలు ఇరవై ఐదవ అధ్యాయము దావీదు కీర్తన ఎహోవా నీ దిక్కునకు చూచి నా ఆత్మను ఎత్తుకొని నా దేవా నీ ఎందు నమ్మిక నన్ను సిగ్గుపడనీయకుము నా శత్రువులను నన్ను కూర్చి ఉత్సహింపనీయకుము నీ కొరకు కనిపెట్టి వారిలో ఎవడను సిగ్గునందుడు హేతువు లేకుండానే ద్రోహము చేయవారు సిగ్గునందుదురు ఏహోవా నీ మార్గములను నాకు తెలియచేయము నీ త్రోవలను నాకు తేటపరచుము నన్ను నీ సత్యం అనుసరింపచేసి నాకు ఉపదేశము చేయము నీవే నా రక్షణ దేవుడవు దినమెల్లా నీ కొరకు కనిపెట్టుచున్నాను ఏహోవా నీ కరుణాతిశయములను జ్ఞాపకము చేసుకోను నీ కృపాతిశయములను జ్ఞాపకము చేసుకోను అవి పూర్వము నుండి ఉన్నవే గదా నా బాల్య పాపములను నా అతిక్రమములను జ్ఞాపకము చేసుకొనకుము ఏహోవా నీ కృపను బట్టి నీ దయ చూపున నన్ను జ్ఞాపకములో ఉంచుకొనుము ఏహోవా ఉత్తముడును యథార్థవంతుడనై ఉన్నాడు కావున తన మార్గమును కూర్చి ఆయన పాపులకు ఉపదేశించును న్యాయ విధులను బట్టి ఆయన దీనులను నడిపించును తన మార్గమును దీనులకు నేర్పును ఆయన చేసిన నిబంధనను ఆయన నియమించిన శాసనములను గాయకుని వారి విషయంలో త్రోగుల్యములవిహోవా నా పాపం ఘోరమైనది నీ నామమును బట్టి దానిని క్షమింపు యహోవా ఎందు భయభక్తులు గలవాడేవుడో వాడు కోరుకొనవలసిన మార్గమును ఆయన వానికి బోధించును అతని ప్రాణము నెమ్మదిగా ఉండును అతని సంతానము భూమిని స్వతంత్రించుకొనును మర్మము ఆయన ఎంతో భయభక్తులు గల వారికి తెలిసేయున్నది ఆయన తన నిబంధనను వారికి తెలియజేయను నా కనుదృష్టి ఎల్లప్పుడు ఆయన నా పాదములను వలలో నుండి విడిపించును నేను ఏ కాకిని బాధపడువాడను నా వైపు తిరిగి నన్ను కరుణింపము నా హృదయ వేదనలు అతి విస్తారములు ఇక్కట్టులో నుండి నన్ను విడిపింపుము నా బాధను నా వేదనను కనుగొను నా పాపములన్నిటినీ క్షమింపు నా శత్రువులను చూడము వారు అనేకులు క్రూర ద్వేషముతో వారు నన్ను ద్వేషించుచున్నారు నేను నిసరణ చచ్చిన్నాను నన్ను సిగ్గుపడనీయకు నా ప్రాణమును కాపాడము నన్ను రక్షింపు నీ కొరకు నేను కనిపెట్టుచున్నాను యధార్థతయు నిర్దోషత్వమును నన్ను సంరక్షించునుగాక దేవా వారి బాధలన్నిటిలో నుండి ఇస్రాయిలను విమోచింపు